పద్మశాలి భవిష్యత్తు. అందుగురించి మన సమాజాన్ని ముందుకు తీసుకోవడానికి, ఈ టీం చేసిన మంచి పనులను ముందుకు తీసుకోవడానికి మీరందరూ మనతో ఉండి మన మన వాళ్ళందరినీ పద్దెనిమిదవ తారీఖు నాడు ఓటింగ్ తీసుకొచ్చే బాధ్యత మనందరిది. కాబట్టి మన మన ఫ్యామిలీ మెంబర్లు, మన పక్క పొంటోళ్ళు ఎవరైతే లైఫ్ మెంబర్లు ఉన్నారో వాళ్ళ మెంబర్షిప్ నంబర్ తీసుకొని వాళ్ళ ఓటింగ్ కు తీసుకురావాలని కోరుతున్నాను. అదేవిధంగా మన మన ప్రాంతంలో ఎవరు మీకు ఏం మిస్గైడ్ చేసినా మా అందరికి ఎప్పుడైనా ఫోన్ చేసి తెలుసుకోవచ్చు. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే క్లియర్ చేసుకోవచ్చు. కానీ ఏదో అబద్ధాలకు, జూటా ప్రచారాలకు ఎవరు కూడా బలి పడకూడదని మీ అందరికీ చేతులెత్తి జోడించి విజ్ఞప్తి చేస్తున్నాము. చాలా చక్కగా పనులు జరుగుతున్నాయి. ఇలాగే చక్కగా పనులు జరగాలంటే ఈ టీంనే గెలిపించాలి మనము. మనం చూస్తున్నాం, ఇప్పుడు ఎదురుగా ఫాములు తింటున్న ఐదేళ్లకు మూడేళ్లకు సమాజానికి ఎన్నడూ రానోళ్ళు, సమాజం గురించి ఎన్నడూ పట్టించుకున్న వాళ్ళు ఇప్పుడు ఎలక్షన్ లో ముందుకు వస్తుండ్రు. సమాజ సేవ ఎన్నడూ చేయనోళ్ళు ముందుకు వస్తుండ్రు. సమాజాన్ని బద్నాం చేసి రోడ్డు మీద పెట్టి సమాజం ఎన్నికల్లో ఏదైతే విరుద్ధంగా పిటిషన్ దాఖలు చేసిండ్రో అసలు ముంగటికి వచ్చిండ్రు. ఎవరైతే ఉన్నారో వాళ్ళు మనం లైఫ్ మెంబర్లకు ఓటింగ్ రైట్స్ ఇవ్వాలని కోరుతున్నామో వాళ్ళు పిటిషన్ లో దాఖలు చేశారు. లైఫ్ పాత ఘటన ప్రకారంగానే పెద్ద మనుషుల ఓటింగ్ కావాలని అని ఏదైతే పిటిషన్ దాఖలు చేసిందో అసలు చేరాలు ఓపెన్ చేయండి, మీ ముందు ఒకటి మేము లైఫ్ మెంబర్ల గురించి కొట్లాడతామంటున్నారు అని ఇక్కడ మనకు చెప్తున్నారు. ఈ కోర్టు కోర్టులు వీళ్ళకి అధికారాలు ఇవ్వద్దని ఏం చెప్తున్నారు? అందు గురించి దయచేసి చూపెట్టే మాటలు, చెప్పే మాటలు ఒకటే ఉన్న వ్యక్తులు అని సమాజంలో పేరు ముంగటున్న వ్యక్తులు, పనిచేసే వ్యక్తులను ఇసొంటి మీరు అందరు గెలిపేయాలని పేరు పైన కోరుతున్నాను. మీరందరూ వచ్చిన మీరందరూ వచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇంతటితో మన ఈ కార్యక్రమాన్ని షార్ట్ నోటీస్ లో మీరు వచ్చినందుకు ధన్యవాదాలు.